హలో ఫ్రెండ్స్, నేనైతే ఉమెన్స్ వర్సెస్ చిల్డ్రన్స్ పార్క్ అయితే వచ్చేసాను. ఉమెన్స్ వర్సెస్ చిల్డ్రన్స్ పార్క్ అంటే గర్ల్స్ ఇంకా చిన్నపిల్లలే రావాలి, బాయ్స్ రాగానే ఒక చెట్టు అయితే కనిపించింది. ఇంకా జిమ్లో ఉండేవి కనిపించాయి, మీకు చూపిస్తాను అండి. రాగానే జిమ్ అని కనిపించాయి, మీరు చూడొచ్చు. అని అంటే అని కాదు, కొన్ని ఉన్నాయి. తర్వాత అటు పక్కల పిల్లలు ఆడుకునేది ఉండేది, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇలా చెట్లు అయితే చాలానే ఇక్కడ మీరు చూడొచ్చు. చూడండి, చూడొచ్చు, ఫుల్ చెట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆడుకోవడానికి గడ్డి ఉంది, ఇంకా ఇండియా ఫ్లాగ్ కూడా ఉంది. కానీ నేను ఇండియా ఫ్లాగ్ చూపిస్తున్నా కానీ కనిపించట్లేదు అది. ఇగో ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో చూపిస్తా చూడండి, ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా అయింది ఇది. ఫుల్ పెద్దగా అయిపోయింది ఇది. ఫస్ట్లో కూడా మేము వచ్చాము. ఫస్ట్లో వచ్చినప్పుడు చెట్లు చిన్న చిన్న, అది కూడా చూడండి, అది కూడా చూడండి, అవును ఇది కూడా చూపిస్తాను. ఇక్కడ చాలా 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 చెట్లు ఉన్నాయి. ఇంకా ఫస్ట్లో వచ్చేటప్పుడు అయితే చిన్న చెట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ బోల్డ్ అని చెట్లు అయినాయి. ఇప్పుడు మనం పిల్లలు ఇందాక మనం అయితే అక్కడ జిమ్ చేసే కాడ ఉన్నాం. ఇప్పుడైతే పిల్లలు ఆడుకునే చోటుకైతే వచ్చేసాం. ఇక్కడ రాగానే ఎక్కువ చెట్లు కనిపిస్తున్నాయి, ఎందుకంటే బ్యూటిఫుల్గా ఉండాలి. ఇంకా అక్కడ టాయిలెట్స్ కూడా ఉంటాయి, చూడొచ్చు మీరు. ఎక్కువ చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు ఆడుకునే చోటుకైతే పోదాం. Let's go. And మనం అయితే చూస్తాం ఆడుకోవడానికి మట్టి చెప్పులు పోతుందని చెప్పులు ఇప్పాలి. ఫస్ట్ అయితే పిల్లలు ఆడుకోవడానికి చాలానే ఉన్నాయి, చూపిస్తా. అది ఇది ఒకటి ఉంది, ఉయ్యాల ఒకటి ఉంది, ఎల్లో కలర్ స్లైడర్ ఉంది, ఎల్లో కలర్ స్లైడ్ అయితే ఉంది, గ్రీన్ కలర్ స్లైడ్ అయితే ఉంది, ఇంకా రెయిన్బో స్లైడ్ అయితే ఉంది. ఇక్కడ స్వింగ్ ఉంది, ఇక్కడ ఎక్కేది బాగుంది, ఇవన్నీ అయితే ఉన్నాయి. తర్వాత సెకండ్ గడ్డ అయితే వస్తుంది, మనం ఎక్కి చూసాం. మనము ఫస్ట్ గడ్డి కూడా ఎక్కచ్చు, కానీ అక్కడ గడ్డిలో నడవకూడదు. ఇక్కడైతే నడవచ్చు మనం. మీరు చూడొచ్చు చెట్టులు కూడా ఉన్నాయి.
చెట్లు అయితే ఉన్నాయి. ఆంటీ వాళ్ళు మాట్లాడుతున్నాడు. బాగా చెట్లు ఉన్నాయి. కూర్చోడానికి ప్లేస్ ఉంది. అక్కడ కూడా ఉంది కూర్చోడానికి. సో మనము ఇప్పుడు అటుపక్కలకి వెళ్తున్నాం. ఇక్కడ అవన్నీ ఉన్నాయి కూర్చోడానికి ప్లేస్ ఫుల్గా చూడొచ్చు. ఇక్కడ ఇగో ఇక్కడ నుంచి ఆ లాస్ట్ సర్కిల్ దాకా ఉంటాయి. చూపిస్తా. ఫుల్ ఉంది చూడొచ్చు మీరు. గడ్డ అయితే మంది ఇక్కడ పక్కలో ఉంది తెలుసా. ఇంకా ఇక్కడ ఇంకా ఈడ ఉంది, ఈడ అంత ఉంది, ఈడ కూడా ఉంటుంది. ఇంకా ఆడంతే ఇంకా అంతే కూర్చుండేవి. ఇప్పుడు మనము ఫ్లవర్స్ అయితే చూడడానికి పోతున్నాం. ఇప్పుడు మనం ఉంది గడ్డిలో. ఇప్పుడు ఆ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం అటు వెళ్ళబోతున్నాం. వాకింగ్ సైడ్ ఉంది, కూర్చోడానికి ఇట్లా ప్లేస్ కూడా ఉంది. వాకింగ్ బాగా అవుతుంది. ఇందాక నేను ఎక్సర్సైజ్ చూపించా కదా, అప్పుడు ఇక్కడికి వచ్చి వాకింగ్ చేయొచ్చు. మొత్తం చెట్టులే, కలర్ కలర్ కూడా ఉంటాయి. నేనైతే చూపిస్తా. ఆ వండి కనిపించేసింది నాకైతే. మీరు కూడా చూడొచ్చు, ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ కూడా సపోజ్ అన్ని చెట్లే, ఇంకా వాకింగ్ కలర్ చూపిస్తాను అన్న కదా. అగో చూడండి, కలర్ అయితే ఎక్కువ బాగున్నాయి. ఈ రెడ్వి వైట్, రెడ్కి వైట్ పువ్వులు ఉన్నాయి. తర్వాత ఇక్కడ కూడా చెట్టులే అన్ని. తర్వాత నాకు అక్కడ పింక్ ఫ్లవర్స్ కనిపించినాయి, చాలా బాగుంది పింక్ ఫ్లవర్స్. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఎండ అయితే బాగా కొడుతుంది. మేము 5:30కి వచ్చినా కూడా ఎండ అంత వస్తుంది. అంటే మనం పింక్ కలర్స్ అక్కడ ఉన్నాయి ఆ లాస్ట్లో. మనం ఇప్పుడు దాన్ని ఎక్కి వెళ్ళాలి. చూపిస్తా, అక్కడ లాస్ట్లో ఉంది. జూమ్ కొడదాం, అగుండి. హట్. ఇంకోటి పింక్ కలర్ ఫ్లవర్స్ చూసారా? చూసారా? ఇంకా ఫైనల్గా అయితే ఇంకొకటి రౌండ్ కొట్టేస్తాం. రౌండ్ అంటే రౌండ్ కాదు, అక్కడ వెళ్దాం. ఇందాక మనము అటు నుంచి వచ్చాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం టర్నింగ్ తీసుకొని వెళ్తున్నాం. ఆడ ఇంకొక టూ గ్రాసెస్ ఉన్నాయి. ఫస్ట్ దాంతో అయితే నడవకూడదు, ఇంకొక 3 ఉంటాయి, ఆ 3 అయితే నడవచ్చు. మనము ఫస్ట్ సెకండ్ది నడిచాము, ఇప్పుడు థర్డ్ వస్తుంది, థర్డ్ వస్తుంది, ఇంకా ఫోర్త్ కూడా దాని పక్కనే వస్తుంది.
ఇదైతే థర్డ్, అది చిన్నగా ఉంది. ఇక్కడైతే గడ్డి ఉంది. అది థర్డ్, ఇది ఫోర్త్. ఇందాక చూపించింది అది థర్డ్, ఇది ఇప్పుడు ఫోర్త్ వస్తుంది. ఇప్పుడు ఇది ఫిఫ్త్. ఇంకా ఇప్పుడు ఇది లాస్ట్ ఒకటి ఉంది. మనం ఇప్పుడు ఇంకొక రౌండ్ తిరిగి వస్తాం. యహా, ఇంకో అటు వెళ్ళి వస్తాం. మొత్తం ట్రీస్, ప్లాంట్స్ అవన్నీ అయితే బాగున్నాయి, చూడొచ్చు మీరు కూడా. కోకోనట్ ట్రీ కూడా ఉంది. కోకోనట్ ట్రీ ఉంది. చాలా ట్రీస్ అయితే ఉన్నాయి, కానీ పెద్ద పెద్దవి, చిన్నవి కూడా పెద్దగా అవుతున్నాయి. ఇదిగోండి, ఇదైతే ఎండిపోయింది, కానీ ఎండిపోయి చచ్చిపోయినాయి. మళ్ళీ మెల్లి మెల్లిగా వస్తున్నాయి ప్లాంట్స్. ఇదైతే పూర్తిగా ఎండిపోయింది. ఇది మంచిగా కులిసింది. ఇదిగోండి, ఇదైతే ఇంకా పెద్దవి, ఇంకా పింక్ కలర్ ఫ్లవర్స్ ఉండే. ఇంకా ఇది మేము చూపిలే ఇందాక, మీకు చూపిస్తాం, చూడొచ్చు మీరు కూడా. వైట్ కలర్ ఏం పేరో దీని తెలియదు నాకు. ఇంకా అటు ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. ఇందాక మనం అటు నుంచి ఇటు వచ్చేసాం. ఇప్పుడు మనం ఇటు నుంచి అటు నుంచి ఇటు వచ్చిన తర్వాత మనం ఇటు అంటే నడుచుకుంటూ వచ్చి మళ్ళా సెకండ్ గడ్డి దగ్గరికి వెళ్ళి ఆడుకునే చోటకు వస్తాం. మీరు మళ్ళీ రిపీట్ చేసుకోండి. ఎంత మంచిగా ఉన్నాయి ఆ ఫ్లవర్స్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఫ్లవర్స్ అన్ని బాగున్నాయి. అక్క వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా వచ్చేసాం ఫైనల్గా. చూసా ఇక్కడ ఇగో అక్కడ నుంచి అక్కడ దాకా ఉన్నాయి. చూడొచ్చు మీరు ఎన్ని ప్లాంట్స్. రెండో మూడో ఎండిపోయినవి కనిపించినాయి మాకు, కానీ పర్వాలేదు. అక్కడైతే చింతపండు చెట్టు ఉంది, చూపిస్తా. నీళ్ళు పోయాక ఎండిపోయింది చింతపండు చెట్టు. నీళ్ళు పోయకుండా ఫుల్ ఎండిపోయింది, కానీ నేను చూపిస్తా. అప్పుడు మేము ఎక్కువ కోసుకునే వాళ్ళం, ఎండ ఎక్కువ ఉంది కాబట్టి కోసుకొని పోయినాయి, అన్నీ రాలిపోయాయి. ఇంకా ఇది కూడా ఎండిపోతుంది ఫైనల్గా. ఫైనల్గా అయితే ఇదైతే చింత చెట్టు చూడొచ్చు. చింతకాయలు అన్నీ పోయినాయి, ఎందుకంటే అవన్నీ మాడిపోయాయి కాబట్టి. మా అక్క వాళ్ళైతే ఉయ్యాలు ఊపుతున్నారు గ్రీన్ కలర్ షర్ట్ వేసుకొని. ఇందాక మేము ఇక్కడికి వచ్చి దగ్గరగా చూపిలే కాబట్టి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాం. తర్వాత మా అమ్మ అయితే ఎవరితోనో మాట్లాడుతుంది, చూద్దాం. హాయ్.
1 2 3 go. Sliders చాలా మంది ఎక్కుతున్నారు. మనం కూడా ఒకటి ఎక్కి చూద్దాం, ఎక్కి చూద్దాం. మనమైతే yellow slide, first green slide ఎక్కుతాం, తర్వాత అన్ని స్లైడ్స్ అయితే ఎక్కుదాం. ఎవరు ఇక్కడ నుంచి ఎక్కుతున్నారు? స్లైడ్ లేకండి. తర్వాత మనమైతే ఇప్పుడు ఎల్లో స్లైడ్ ఎక్కుబోతున్నాం. అందరూ అయితే ఉల్టా దగ్గర నుంచి ఎక్కుతున్నారు. నిన్న గ్రీన్ స్లైడ్ కూడా ఉల్టా నుంచి ఎక్కుతుంటే దిగమంటే దిగట్లే, అందుకే నేను డైరెక్ట్గా వచ్చేసిన, ఆయన ఆడిపోయిండు. ఇప్పుడు మనం ఎల్లో స్లైడ్ అయితే ఎక్కబోతున్నాం. పాప ఎక్కుతుంది. ఇప్పుడైతే మనం ఎల్లో స్లైడ్ జారుతున్నాం. అన్ని స్లైడ్స్ ఎక్కేసాము, కానీ నేను బ్లాక్ ఎక్కలేదు, చాలా మంది ఉన్నారని. తర్వాత ఇదైతే పని చేయట్లేదు, సౌండ్ వస్తుంది. ఎక్కుదామంటే మీరు కూడా చూడొచ్చు. తిప్పురా రాను. అక్క వారు అయితే పిలుస్తున్నారు. వీళ్ళిద్దరు కలిపి అయితే ఇది చేశారు, చూడొచ్చు. అక్క వాళ్ళు ఇందాక పిలుస్తున్నారు, కానీ మేము వెళ్ళాం. ఇంకా ఉయ్యాల మీద చాలా మంది ఎక్కుతున్నారు, ఎక్కువ అయితే ఉల్టా ఎక్కుతున్నారు. మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ చూడండి అంతా. సబ్స్క్రైబ్.
నైట్ వ్యూ అయితే చిల్డ్రన్స్ ఉమెన్స్ పార్క్ ఇలా ఉంది. చూసారా, చాలా అందంగా ఉంది కదా. వీళ్ళేమో కబడ్డీ ఆడుతున్నారు.
బాగా చల్లటి గాలి, ప్రశాంతంగా ఉంటది ఈ ప్లేస్ లో.
Please and subscribe.